Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలామంది కూడా నిద్ర లేమి అంటే సరిగా నిద్ర పట్టదు. కొంతమందికి నిద్రపోతున్నామా లేదా కూడా తెలియదు, టైం పాస్ అయిపోతుంటుంది, ఏదో భ్రమ, ఏదో మన ముందర కనబడుతున్నట్టు, మనం ఎక్కడో వర్క్ చేస్తున్నట్టు, మనం ఏదో చేస్తున్నట్టుగా, మనం అక్కడ ఉన్నట్టుగా, ఇలా ఏదో ఏదో భ్రమలాగా అసలు నిద్ర పడుతుందా లేదా అన్న ఆలోచనలో కూడా ఉంటాం మనం. టైం గడుస్తూనే ఉంటుంది, తెల్లారుతూనే ఉంటుంది. ప్రతిరోజు ఇలాగే ఒక భ్రమలో ఉండిపోయి లేదా సరిగా నిద్ర పట్టక ఏదో ఒక ఆలోచనతో తీవ్రంగా మనం సతమతం అయిపోతూ ఉంటాం. ఆ ఆలోచనలు ఏదైనా ఒక వర్క్ ఉందనుకోండి, రేపు ఆ వర్క్ గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల, ఆ వర్క్ స్ట్రెస్ వల్ల అదే వర్క్లో మనం ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఒక భ్రమను కలిగిస్తూ ఉంటుంది మైండ్. ఇలాంటి సందర్భాల్లో నిద్ర సరిగా పట్టక ఉదయం లేచాక నీరసంగా చాలా డల్గా ఉంటారు, నిద్ర సరిపోదు, హడావుడిలో వర్క్కి వెళ్ళినా కూడా అక్కడ నిద్ర వస్తూ ఉంటుంది. ఇలా నిద్ర లేమితో బాధపడుతున్న వాళ్ళు చాలా మంది కూడా ఏదైనా నైట్ వర్క్ చేసే వాళ్ళు కానీ, లేదంటే ఉదయం అంతా అలసిపోయి వచ్చిన వాళ్ళు కానీ, ఈ నిద్రలేమి సమస్య ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. దీనివల్ల హెయిర్ ఫాల్ అవ్వడం, కంటి కింద నల్లటి ఛాయలు రావడము, కళ్ళు ఎరుపెక్కడము, ఇలా చాలా రకాల ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. వీటన్నిటికీ ఒక చక్కటి సొల్యూషన్ నేను చెప్తాను. ప్రతిరోజు నేను చెప్పిన విధంగా కనుక మీరు చేసినట్లయితే ఈ నిద్రలేమి సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. ఒక మంచి నిద్ర మాత్రలా పనిచేస్తుంది. దాని పేరే జటామాసి. గుర్తుపెట్టుకోండి, దీన్ని జటామాసి చూర్ణం అంటుంది. యావరేజ్గా దీని కాస్ట్ 300 రూపీస్ అలా ఉంటుంది. ఓకేనా? దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా ఇది అవైలబుల్గా ఉంది. ఈ జటామాసి చూర్ణాన్ని ఒక సుమారుగా చూడండి, నేను చూపిస్తాను. ఇంతే, ఒక చిటికతోటి మనం తీసుకుంటే ఎంత వస్తుందో అదే మోతాదులో కొద్దిగా ఎక్కువైనా పర్వాలేదు, ఏం నష్టం ఉండదు. సుమారుగా చెప్పాలి అంటే ఒక పావు చెంచా ఈ చూర్ణాన్ని కనుక గోరువెచ్చని పాలలో వేసుకొని రాత్రిపూట తాగి పడుకున్నట్లయితే కనుక చక్కటి హాయి అయినటువంటి నిద్ర పట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక మంచి స్లీపింగ్ పిల్ లాగా ఇది పనిచేస్తుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. జటామాసి చూర్ణము చాలా అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక గుణాలు కలిగినటువంటి ఒక చూర్ణము. చాలా మంది కూడా నేను ఈ నిద్రలేమితో బాధపడే వాళ్ళు కానివ్వండి, మెంటల్ స్ట్రెస్ వల్ల గురయ్యే వాళ్ళు కానివ్వండి, ఎక్కువగా ఆలోచిస్తూ హెడేక్ లాగా చురుకు చురుకుని మెదడులో పొడుస్తున్నట్టుగా అనిపించడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి మెదడుకు మంచి ప్రశాంతత కల్పించడానికి ఈ జటామాసి చూర్ణం అనేది లభిస్తుంది. జటామాసి వేలు కూడా లభిస్తాయి, బట్ దాన్ని పొడి చేసుకోవడం మనం కష్టం కాబట్టి ఈ జటామాసి చూర్ణాన్ని కనుక మీరు క్రమం తప్పకుండా వాడుకుంటున్నట్లయితే ఈ నిద్రలేమి సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరీ ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.